Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. హైప్ అనే ఆప్షన్ కొత్తగా వచ్చిందండి. ప్లీజ్ హైప్ మీద నొక్కి ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో నాకు ప్లీజ్ పాయింట్స్ ఇవ్వండి. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యష్మికి పిల్లలు అంటే చాలా ఇష్టం. అటువంటిది ఇలాంటి నిర్ణయం తీసుకుంది అంటే ఖచ్చితంగా దీని వెనక బలమైన కారణం ఏదో ఒకటి ఉండి ఉంటుంది. నువ్వు తొందరపడొద్దు అని దాక్షాయిని చెప్పటంతో అప్పుడు రుద్ర కాస్త తగ్గి సరే అమ్మా అని అంటూ రూమ్ లోపలికి వెళ్ళాడు. సాత్విక నేత్రాకి యష్మి గురించి చెప్పటంతో అయ్యో అవునా, అలా ఎలా ఎందుకు చేస్తుంది అంటూ తను కూడా రుద్ర ఇంటికి వచ్చాడు. నిజంగా యష్మి అలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని ఎవరూ కూడా ఊహించలేదు. నేత్ర రుద్ర ఇంటికి వచ్చేసరికి యష్మితో మాట్లాడటానికి రుద్ర రూమ్ లోపలికి వెళ్ళటంతో హాల్లో కూర్చొని ఉన్న దాక్షాయిని దగ్గరకు వచ్చి, అమ్మా అసలు ఏమైంది, ఎందుకు యష్మి ఇలాంటి పిచ్చి పని చేస్తుంది అని దాక్షాయిని పక్కనే వచ్చి కూర్చొని అడిగాడు నేత్ర. ఏమోరా నాకు తెలియటం లేదు, రుద్ర రూమ్ లోపలికి వెళ్ళాడు, మరి ఏం జరుగుతుందో ఏంటో అని రూమ్ వైపే చూస్తూ అన్నది దాక్షాయిని. మనసులో ఆమె కూడా భయంగానే ఉంది. రుద్ర ఉన్న కోపంలో యష్మిని ఏమైనా చేస్తాడేమో, కొడతాడేమో, కొడితే ఆ బాధలో యష్మి ఇంకా ఎక్కువగా ఫీల్ అయిపోతుంది ఏమో, ఆ బాధ అంతా కూడా లోపల ఉన్న బేబీ మీద ప్రెషర్ అయ్యి ప్రాబ్లం అవుతుంది ఏమో అని ఆలోచనలో పడిపోయింది. చాలా కోపంగా రూమ్లోనికి వచ్చిన రుద్రకి ఏడుస్తూ బెడ్ మీద కూర్చొని ఉన్న యష్మి కనిపించటంతో ఆమె ఏడుపు చూసి తనకు వస్తున్న కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవటానికి ట్రై చేశాడు. అలా తన కోపాన్ని తగ్గించుకొని యష్మి అని నిదానంగా పిలిచాడు. ఆమె కన్నీళ్లతో తల ఎత్తి భయంగా రుద్ర వైపు చూసింది. ఆమె తన వైపు అలా భయంగా చూడటం రుద్రకి అస్సలు నచ్చలేదు. ఎప్పుడూ ప్రేమగా నవ్వుతూ తన వైపు చూసే యష్మి ఇప్పుడు ఇలా ఏడుస్తూ అంతకు మించి నేను ఏదో తనను చేస్తాను అని భయపడటం తను చూడలేకపోయాడు. అందుకే ఆమె ముందుకు వెళ్ళి కింద కాళ్ళ దగ్గర కూర్చొని, ఏమైంది యష్మి, ఎందుకని నువ్వు ఇలాంటి పని చేయాలి అనుకుంటున్నావు? కనీసం ఇంటిలో ఉన్న ఏ ఒక్కరికి కూడా ఈ విషయం నువ్వు ఎందుకని చెప్పలేదు అని చాలా నిదానంగా అడిగాడు. నాకు ఇష్టం లేదు రుద్ర, నాకు ఇష్టం లేదు, ప్లీజ్ ప్లీజ్ వద్దు అని వెక్కిళ్ళు పెట్టి మరీ ఏడుస్తూ అన్నది యష్మి.
ఆమె అలా మాట్లాడుతుంటే రుద్రకి కోపం సర్రన వస్తుంది. కానీ తమాయించుకొని కష్టంగా, అదే ఎందుకు వద్దు, నాకు క్లారిటీగా విషయం చెప్పు, నువ్వు చెప్పింది విని నేను కన్విన్స్ అయితే నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం అని నిదానంగా అడిగాడు. నాకు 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 చాలా భయంగా ఉంది రుద్ర అని రుద్ర భుజం మీద చేతిని వేసి గట్టిగా పట్టుకొని చెప్పింది యష్మి. ఆమె చేతి పట్టులోనే ఎంత భయపడుతుంది అనేది అర్థం చేసుకున్న రుద్ర తన కోపాన్ని పూర్తిగా తగ్గించుకొని చాలా నార్మల్గా ఉండటానికి తన సాయశక్తులా ప్రయత్నిస్తూ, ఏమైందిరా, ఎందుకని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నీకు భయం ఎందుకు అని ఆమె రెండు చేతుల్ని తన చేతుల్లోనికి తీసుకొని, భయం ఎందుకురా, సాత్విక కూడా ఇప్పుడు ప్రెగ్నెంటే కదా, తనలా నువ్వు కూడా హ్యాపీగా అని తను చెప్తున్నవాడు ఏదో సడన్గా తన మైండ్కి గుర్తుకు వచ్చినట్లుగా, అంటే అప్పుడు జరిగినట్లే ఇప్పుడు కూడా జరుగుతుంది అని నువ్వు భయపడుతున్నావా అని అడిగాడు. అది అది ఏమో తెలియదు రుద్ర, కానీ కానీ నాకు మాత్రం చాలా అంటే చాలా భయంగా ఉంది. డెలివరీ టైంలో వచ్చే కాంప్లికేషన్స్ తలుచుకుంటే నాకు ఇప్పుడే చూసావా వణుకు వచ్చేస్తుంది అని ఆమె చెబుతున్నప్పుడు కూడా ఆమె బాడీ షివర్ అయిపోవటం రుద్రకి తెలుస్తూనే ఉంది. ఒకవేళ అప్పుడు ఏదైనా జరిగి నాకేదైనా అయితే పర్వాలేదు, కానీ కానీ కడుపులో ఉన్న బేబీకి కూడా మనకి అంటూ ఇక మాట్లాడలేక ఏడుస్తూ తన ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుంది యష్మి. ఫస్ట్ టైం డెలివరీ టైంలో కరణ్ చేసిన పని వల్ల ఇప్పుడు యష్మి ఎంతగా భయపడుతుందో అర్థం చేసుకుని, అంతకు మించి అప్పుడు ఆమె కోమాలోనికి వెళ్ళటంతో ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది ఏమో అని అబార్షన్ చేయించుకోవాలి అనుకుంటుంది అని రుద్రకి క్లియర్గా అర్థమయ్యింది. కడుపుతో ఉన్నప్పుడు, డెలివరీ అప్పుడు, బాలింతగా ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు ఆడపిల్ల మైండ్లో బాగా రిజిస్టర్ అయి ఉంటాయి. కరణ్ మీద పిచ్చ కోపం వచ్చింది. కానీ వాడు చచ్చిపోయాడు. ఒక్కవేళ కరణ్ బ్రతికి ఉంటే మరొకసారి నరకం అంటే ఏంటో చూపించి చంపేసేవాడు రుద్ర. యష్మికి ఇప్పుడు అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలో కూడా రుద్రకి అర్థం కావటం లేదు. ఒక 5 నిమిషాలు మౌనంగా ఉన్నాడు. ప్లీజ్ రుద్ర, ప్లీజ్ వద్దు, ఇవన్నీ వద్దు అని హిస్టీరికల్గా బిహేవ్ చేస్తున్న యష్మి చెంప మీద ఒక్కటి పీకి ఆమె ఏడుస్తుంటే తనని దగ్గరకు తీసుకున్నాడు రుద్ర. ఆమె అంతే ఏడుస్తూ రుద్ర చుట్టూ రెండు చేతులు వేసి వెక్కిళ్ళు పెడుతూ అలా ఏడుస్తూనే నిద్రలోనికి జారుకుంది.
10 నిమిషాల పాటు ఆమెను అలానే పట్టుకొని ఆ తర్వాత బెడ్ మీద పడుకోబెట్టి, I'm sorry Yashmi, really sorry. బయట జరుగుతున్న అన్యాయాన్ని ఆపాలి అని నేను రుద్రనేత్రుడిగా మారి ఆ రోజు బయటకు వెళ్ళాను. కానీ ఇంట్లో ఉన్న నిన్ను మాత్రం సరిగా చూసుకోలేకపోయాను. నీ సేఫ్టీ నేను ఆ క్షణం పట్టించుకోలేదు. దాని ఫలితం ఇదిగో ఇప్పుడు అనుభవిస్తున్నాం అని బాధపడుతూ ఆమె వైపు కాసేపు చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టి రూమ్లో నుంచి బయటకు వచ్చాడు. ఎప్పుడెప్పుడు రుద్ర రూమ్లో నుంచి బయటకు వస్తాడా అని బయట ఎదురు చూస్తూ ఉన్న దాక్షాయిని, నేత్ర, సాత్విక ముగ్గురు కూడా రుద్రకి ఎదురు వెళ్ళి, ఏమైందిరా, యష్మి ఎందుకని అలా బిహేవ్ చేస్తుంది, అబార్షన్ అని అంత కాన్గా ఎందుకు అడుగుతుంది అని అడిగింది దాక్షాయిని. రుద్ర ఏమీ మాట్లాడకుండా అక్కడ కింద ఆఖరి మెట్టు మీద కూలబడిపోయాడు. రేయ్ ఏమైందిరా, ఎందుకని నువ్వు కూడా ఇలా అయిపోయావు అని రుద్ర అలా పడిపోవటంతో నేత్రాకి కూడా భయం వేసి రుద్ర పక్కనే కూర్చుంటూ అడిగాడు. ఇక సాత్విక, దాక్షాయిని ఇద్దరికీ అయితే గుండెల్లో దడ పుట్టేస్తుంది రుద్ర బిహేవియర్కి. ఎప్పుడూ లేనిది రుద్ర అలా బిహేవ్ చేయటం ఫస్ట్ టైం చూస్తున్నారు వాళ్ళు కూడా. 5 నిమిషాలు రుద్ర ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత తన వైపే భయంగా చూస్తున్న ముగ్గురి వైపు చూసి, తను తను భయపడుతుందిరా, భయపడుతుందిరా, అది కూడా నా నిర్లక్ష్యం వల్లే కదా, నా నిర్లక్ష్యం వల్లే తను ఇటువంటి నిర్ణయం తీసుకుందిరా అని బేలగా అన్నాడు. భయపడుతుందా, దేనికి అని సాత్విక అడుగుతున్నప్పుడే నేత్ర, దాక్షాయిని ఇద్దరికి సిచ్యువేషన్ అర్థమైపోవటంతో రుద్ర భుజం మీద ఇద్దరూ చేతిని వేశారు. మరో 5 నిమిషాల పాటు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేకపోయారు, మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత నేత్ర రుద్ర భుజం మీద వేసిన చేతిని బ్రష్ చేస్తూ, రేయ్ నువ్వే ఇలా అయిపోతే ఎలారా, అది ఎప్పుడో జరిగిపోయిందిరా, అలానే ప్రతిసారి జరుగుతుందా ఏంటి? తాను భయపడుతుంది అంటే ఆడపిల్లగా ఒక అర్థం ఉంది, కానీ నువ్వెందుకురా తన భయాన్ని చూసి ఇలా అయిపోతున్నావు? నువ్వు తనకి ధైర్యం చెప్పాలి కానీ ఇలా నువ్వే డీలా పడిపోతే ఎలా అని అన్నాడు నేత్ర. ఎలారా చెప్పాలి అన్నట్లుగా బేలగా తల ఎత్తి నేత్ర వైపు చూశాడు రుద్ర. రేయ్ పిచ్చోళ్ళగా మాట్లాడతావేంట్రా నువ్వు? అప్పుడు అంటే ఆ కరణ్ ఉన్నాడు, మన మీద కక్ష కట్టుకొని యష్మిని అలా చేశాడు కాబట్టి అలా జరిగింది. అదీ కాక ఆ టైంలో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్, అందుకని అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంటుంది అంటే ఎలాగా? పుట్టినప్పటి నుంచి మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటాం. ప్రతిసారి అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి రూమ్లో నుంచి బయటకు రాకుండా రూమ్లోనే గడిపెట్టుకొని ఉంటామా ఏంటి?
కాస్త ఆలోచించరా నువ్వైనా. తను భయపడుతుంది అంటే ఓకేరా, అర్థముంది. కానీ నువ్వు కూడా ఇలా భయపడుతూ బయటికి రావటం నాకేమీ నచ్చటం లేదురా. వెళ్ళు, తన దగ్గరకు వెళ్ళి తనకి ధైర్యం చెప్పు, ఖచ్చితంగా తను తన నిర్ణయాన్ని మార్చుకుంటుంది అని నేత్ర కాసేపు రుద్రకి ధైర్యం చెప్పటంతో అప్పుడు నిదానంగా లేచి అడుగులో అడుగు వేసుకుంటూ స్టెప్స్ ఎక్కి రూమ్ లోపలికి వెళ్ళాడు రుద్ర. రేయ్ ఏంట్రా ఈ సిచ్యువేషన్ అని దాక్షాయిని బాధగా అడిగింది పక్కన ఉన్న నేత్రాని. అమ్మా ఏమీ కాదు, నువ్వేమీ కంగారు పడద్దు. ఒకసారి అలా జరిగేసరికి రెండవసారి కూడా అలానే జరుగుతుంది ఏమో అని యష్మిలో భయం పట్టుకుంది అంతే, అంతకు మించి ఏమీ లేదులే. రుద్ర వెళ్ళాడు కదా, ధైర్యం చెప్తాడు అని నేత్ర సాత్విక ఇద్దరూ కూడా ఇంటికి వెళ్లకుండా అక్కడే దాక్షాయినికి తోడుగా ఉన్నారు. జరిగేది అంతా చూస్తూ ఉన్న యశ్వంత్కి ఏమీ అర్థం కాలేదు. తన తండ్రి బయట నుంచి ఇంటికి కోపంగా రావటం, ఆ తర్వాత తన తల్లిని కొట్టాలి అని చూడటం, తన తల్లి రూమ్లోనికి వెళ్ళటం, తన తండ్రి కూడా వెనకే వెళ్ళి మరలా ఒక్కడ ఒంటరిగా వచ్చి కింద పడిపోవటం, ఆ తర్వాత నేత్ర ధైర్యం చెప్పటంతో మరలా రూమ్లోనికి వెళ్ళటంతో అంతా అయోమయంగా అంతకు మించి భయంగా అనిపించటంతో జరిగేది ఒక పక్కన ఉండి చూస్తూ ఉన్నాడు. యశ్వంత్ని గమనించిన సాత్విక బాబుని దగ్గరకు తీసుకుని, ఏంట్రా అలా దూరంగా ఉండిపోయావు అని అడిగాడు. అది అది అమ్మ నాన్న అని తన చూపుని తన తండ్రి తల్లి రూమ్ వైపే చూస్తూ చెప్పాడు యశ్వంత్.
అమ్మా నాన్నకు ఏమీ కాలేదు, వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. కాకపోతే నీకు త్వరలో చెల్లి రాబోతుంది, అందుకే వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉన్నారు. చూడు, ఇప్పుడు కాసేపట్లో నీ పేరెంట్స్ ఇద్దరూ కూడా కిందకు నవ్వుతూ వచ్చి నీకు హ్యాపీ న్యూస్ చెప్తారు అని సాత్విక చెప్పింది.
అవునా, నిజంగానా? నాకు త్వరలో చెల్లి వస్తుందా అని అంతకుముందు తను చూసింది అంతా కూడా మర్చిపోయి చెల్లి అని ఒక్క మాటను మాత్రం గుర్తుపెట్టుకుని గెంతుతూ క్లాప్స్ కొడుతూ అడిగాడు యశ్వంత్. యశ్వంత్ ఆనందాన్ని చూస్తున్న ముగ్గురికి కూడా చాలా ముచ్చటగా అనిపించింది. యష్మి మనసు మార్చుకుంటే బాగుండు అన్న ఫీలింగ్ కూడా వాళ్లకు కలిగింది. యశ్వంత్ ఆనందాన్ని చూస్తుంటే ఖచ్చితంగా యష్మి మనసు మార్చుకుంటుంది అని వాళ్ళు అనుకున్నారు. గంట తర్వాత యష్మి నిద్రలేచింది. తన పక్కనే ముడుక్కొని చిన్న పిల్లాడిలా తన చేతి మీద పడుకొని ఉన్న రుద్రని చూసి తను నార్మల్గా లేచి కూర్చుంది. ఆమె కదలటంతో రుద్రకి కూడా మెలకువ వచ్చి ఆమె పక్కనే తను కూడా లేచి కూర్చున్నాడు.
5 నిమిషాలు ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. కానీ ఇద్దరి మధ్య మాటల్లేవు. ఆ తర్వాత రుద్ర నోరు తెరుస్తూ, నేను నా పెళ్ళాం కొడుకు ఇద్దరినీ కాపాడుకోలేని అసమర్థుడిని అని నువ్వు అనుకుంటున్నావా యష్మి అని చాలా చిన్నగా అడిగాడు. అయ్యో అలా కాదు రుద్ర అని యష్మి చెప్తుంటే ఆమెను మాట్లాడొద్దు అన్నట్లుగా చేతిని ఆమె ముందు పెట్టి, నువ్వు అలా అనుకోబట్టే కదా అబార్షన్ చేయించుకోవటానికి ఒంటరిగా వెళ్ళావు. కనీసం ఈ గుడ్ న్యూస్ నాకు చెప్పనే లేదు కదా, నాకు చెప్పాలి, నా నిర్ణయం ఏంటి అడగాలి అని కూడా నువ్వు అనుకోలేదు కదా అని బాధగా అడిగాడు రుద్ర. ఏమో రుద్ర, నాకు భయం వేసింది. ఆ భయంలో నేనేమీ ఆలోచించుకోలేకపోయాను, అందుకే నీకు చెప్పలేకపోయాను అని తలదించుకొని తప్పు చేసిన దానిలాగా మాట్లాడింది యష్మి. సరే, ఇంతకీ నీకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది అని రుద్ర ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ అడిగాడు. అది రుద్ర, నాకు స్విట్జర్లాండ్లో ఉన్నప్పుడే విషయం తెలిసింది. అప్పుడే నేను నీకు చెప్పాలి అనుకున్నాను, కానీ భయంతో చెప్పలేక ఆగిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు నీకు చెప్పాలి అని అనుకుంటూనే ఉన్నాను. కానీ ప్రతిసారి నా మనసులో భయం వేయటంతో ఆగిపోతూ ఈరోజు ధైర్యం చేసి అబార్షన్ చేయించుకోవటానికి హాస్పిటల్కి వెళ్ళిపోయాను అని అన్నది. అబార్షన్ చేయించుకోవాలి అని అనుకున్న దానివి ఇంతకుముందు నాకు బేబీ కావాలి అని నన్నెందుకు అడిగావు అని తనకు వస్తున్న కోపాన్ని యష్మి మీద చూపించలేక ఫేస్ పక్కకు తిప్పుకొని అడిగాడు రుద్ర. యష్మి వైపు చూస్తే ఖచ్చితంగా తను ఆమెను కొడతాడు ఏమో అనే భయం వేసింది. ఏమో తెలియదు, నాకు బేబీ కావాలి రుద్ర, కానీ భయం వేస్తుంది అని బేలగా కన్నీళ్లు పెట్టుకుంటూ అన్నది యష్మి. యష్మి సిచ్యువేషన్ ఏంటి అనేది రుద్రకి క్లియర్గా అర్థమైపోయింది. ఆమెకు అర్థమయ్యే విధంగా 30 నిమిషాల పాటు చెప్పాడు. కానీ యష్మి, నాకు భయం వేస్తుంది రుద్ర, కానీ అబార్షన్ చేయించుకుంటాను, నా వల్ల కాదు అని అంటూనే ఉంది. అలా ఆమెకు అర్థమయ్యే విధంగా మరో గంట సేపు చెప్పి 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 ఇక అలసిపోయాడు రుద్ర. యష్మి కూడా ఎంతకు తన మాట వినకపోవటంతో, సరే యష్మి, నీ ఇష్టం, నువ్వు చెప్పినట్లుగానే అబార్షన్ చేయించుకుందువు, కానీ ఒక్క కండిషన్, నీ మొగుడు చేతగానివాడు అసమర్థుడు అని నువ్వు ఫీల్ అయితే పద, ఇప్పటికిప్పుడే వెళ్ళి నువ్వన్నట్లుగానే అబార్షన్ చేయించుకుందాం అని ఆమె చేతిని పట్టుకొని అన్నాడు రుద్ర.
రుద్ర అని ఆమె బేలగా పిలుస్తుంటే, నీ ఇష్టం యష్మి, నేనైతే నీ ఇష్టాన్ని ఎప్పటికీ కాదు అనను. జస్ట్ నీకు అర్థమయ్యే విధంగా చెప్పగలను అంతే. నువ్వు అబార్షన్ చేయించుకుంటాను అంటే ఓకే పద, నేను కింద ఉంటాను, రెడీ అయ్యి వచ్చేసాయి. నీ నిర్ణయం ఏదైనా సరే నేను ఓకే చెప్తాను అని చెప్పి ఆమెను చూడకుండా కిందకు వచ్చేశాడు రుద్ర. అతడి కోసమే కింద ఎదురుచూస్తూ ఉన్న ముగ్గురు అతడు రావటంతో అతడి చుట్టూ చేరిపోయి, ఏంట్రా ఏమయ్యింది? యష్మి అబార్షన్ చేయించుకోవాలి అంటుందా, లేదంటే నీ మాటలు విని అబార్షన్ వద్దు బిడ్డను కందాం అని చెప్పిందా అని అడిగారు. రుద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వచ్చి సోఫాలో కూర్చున్నాడు. రుద్ర సైలెంట్గా ఉండటంతో సిచ్యువేషన్ కొంచెం డిఫికల్ట్గానే ఉంది అని అర్థం చేసుకుని వాళ్ళు కూడా యష్మి యాక్షన్ ఏంటా, ఏం చెప్తుందా, యష్మి ఎప్పుడు బయటకు వస్తుందా అని రూమ్ వైపే చూస్తూ ఉన్నారు. గంటసేపు వెయిట్ చేశారు. అయినా సరే యష్మి కిందకు రాలేదు. అసలు ఏమైంది, ఎందుకని యష్మి కిందకు రాలేదు, వీడు యష్మితో ఏం మాట్లాడాడు, తనకు అర్థమయ్యే విధంగా చెప్పాడా లేదా అని దాక్షాయిని మనసులో అనుకుంది. మరో 2 గంటల తర్వాత యష్మి రెడీ అయ్యి కిందకు వచ్చి, రుద్ర పద మనం హాస్పిటల్కి వెళ్దాం అని అన్నది. ఆమె హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటే అబార్షన్ కోసమే అని అనుకున్న వాళ్ళు, పిచ్చిగాని పట్టిందా నీకు, హాస్పిటల్కి వెళ్ళాలి అంటావేంటి, అప్పుడు ఏదో జరిగింది అని అదే తలుచుకుని భయపడుతూ ఉంటావా, ప్రతిసారి అది ఎందుకు జరుగుతుంది, మొన్నే కదా నువ్వు ఎంతో ధైర్యంగా సిచ్యువేషన్ని ఎదుర్కొన్నావు అని అందరం మాట్లాడుకున్నాం చూడు, ఇప్పుడు అవన్నీ మర్చిపోయి అప్పుడెప్పుడో జరిగింది ఒక్కటి మాత్రమే నీ మైండ్లో పెట్టుకుని దానినే తలుచుకుని జీవితాంతం బ్రతికేస్తావా, ఇదేమీ కరెక్ట్ కాదు యష్మి, ఒక్కసారి ఆలోచించు అని అన్నది దాక్షాయిని. ఒక్కసారి ఆలోచించు యష్మి, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళటం అవసరమా? అప్పుడు ఏదో జరిగింది అని ఇప్పుడు కూడా అలానే జరుగుతుందా? మేమందరం ఉన్నాం కదా, అప్పుడు సిచ్యువేషన్స్ వేరు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ వేరు అని రుద్ర ఎలా అయితే ఆమెకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అనుకున్నాడో సేమ్ అలానే ఇప్పుడు కూడా నేత్ర యష్మికి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని తన వంతు ప్రయత్నం తాను చేశాడు.